ఈ అన్యుడైన శతాధిపతి తన దాసుని గురించి విజ్ఞాపన చేస్తున్నా. ఎన్నడైనా మీ పొరుగు వారి కోసం విజ్ఞాపన చేశారా? చేస్తే మంచిది, లేకపోతే విజ్ఞాపన చేయడం మనం నేర్చుకోవాలి. అబ్రహాము లోతుల గురించి విజ్ఞాపన చేశారు. యేసు ప్రభు మనుషులందరి కొరకు విజ్ఞాపన చేస్తూనే ఉన్నారు. ఇంకా విజ్ఞాపన చేస్తారైనా మనం నేర్చుకోవాలి. ఆయన పొడిచే వారి కొరకు, ఆయన హింసిస్తున్న వారి కొరకు ఆయన ప్రార్థన చేశారు అని దేవుని వాక్యంలో చూస్తున్నా. ఆత్మీయులకు ఉండే లక్షణం ఇదే దేవుని పిల్లరా. ఆత్మీయులు తమ పొరుగు వారి కొరకు కూడా ప్రార్థిస్తారు. ఆత్మీయులు ఇరుగు పొరుగు వారి కొరకు ప్రార్థిస్తారు. తమ తోటి విశ్వాసుల కొరకు ప్రార్థిస్తారు. మనము ప్రార్థన చేస్తాం ఏమని? పొరుగు వాళ్ళ కోసం, ప్రభువా తొందరగా తీసేసుకోయ్యా, వాళ్ళ కాళ్ళు ఎప్పుడు ఇరుగుతాయో ప్రభువా. ఇలాంటి ప్రార్థన చేసే వాళ్ళు కూడా ఉన్నారు క్రైస్తవులు. నేను మీతో చెప్తాను, ఒక తమ్ముడు భయపడుతూ నా దగ్గరికి వచ్చి ఒకసారి అడిగాడు, అనయ్య నిన్ను ఒక డౌట్ అడగాలి, అడగనా అన్నాడు. తమ్ముడు అడుగు అన్నాడు. అనయ్య మరి క్రైస్తవులు కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే ఏమన్నా అవుద్దా అంటే, ఆయన క్రైస్తవుడు కాదు, వాళ్ళ ఊర్లో ఎవరో చెప్తే విన్నాడంట. అనయ్య కన్నీరు కార్చి ప్రార్థన చేస్తే మాకు ఏమన్నా అవుద్దా, శాపం ఏమైనా వచ్చిందా అన్నాడు. ఏం తమ్ముడు ఏంట ఇంత డౌట్ అడుగుతున్నావేంటి అని అడిగితే ఆ తమ్ముడు చూస్తున్నాడు అనమాట. ఏం లేదు అనయ్య, మా ఊర్లో ఒకళ్ళు అన్నారు, ఏ చిన్న సమస్య వచ్చినా ఏదైనా తేడా వస్తే నీ గురించి ఇంటికి వెళ్ళి కన్నీటి ప్రార్థన చేస్తే నీ పని అయిపోతురా అని బెదిరిస్తున్నారని మాకు కొద్ది భయం కలుగుతుంది అని చెప్పాడు. ఇంటికి వెళ్ళి రే మోకరించి కన్నీటి ప్రార్థన చేశానా ఇక నీ పని అయిపోతురా, అవుటేరా నీ పని అని బెదిరిస్తున్నారంట. ఇది క్రైస్తవ్యమా చెప్పండి? యేసు ప్రభు సిలువలో ఉండి అయ్యా వీళ్ళందరినీ లేపే అంటే సత్యవాళ్ళ కాదా వాళ్ళంతా? అలాగేం ప్రార్థన చేయలే. మన తోటి వారి బాగు కొరకు ప్రార్థన చేయాలి దేవుని పిల్లరా. మన తోటి వారి క్షేమం కొరకు ప్రార్థన చేయాలి. ఎవరిని ఇబ్బందులు పెడుతుంటే ప్రభు వారికి మంచి మనసుని వయ్యా అని ప్రార్థన చేయాలి. ఒకవేళ మన పొరుగు వారు దీన స్థితిలో ఉంటే, మన పొరుగు వారు లోకంలో ఉంటే, పాపంలో ఉంటే ప్రభువా వారిని రక్షించు అని వారి కొరకు ప్రార్థన చేయాలి. ఇలాంటి భారం ఉంటే ఎంత బాగుంటుంది చెప్పండి. దేవుని ఆత్మ కలిగిన వారు ఇలాంటి భారాన్ని కలిగి ఉంటారు. దేవుని.